Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
పూర్వజన్మలో పాపపుణ్యాలు ఉంటాయి అసలు? ఉంటే కనుక రాహుకేతువులు మనల్ని ఎలా పీడిస్తారు ఆ రూపంలో? అసలు వాటిలో ఉన్నాయి అని మనం గుర్తించడం ఎలాగా? ఇది అనమాట. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి చెడ్డ కర్మలన్నీ కూడా ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి మరుజన్మలో అని చెప్పింది శాస్త్రం. ఇప్పుడు మనందరం కూడా రకరకాల రోగాలతో బొల్లి, తర్వాత ఈ యొక్క పక్షవాతం, హార్ట్ అటాకులు, ఇవన్నీ కూడా మన పూర్వజన్మ కర్మలే అన్నమాట. మరి అసలు పూర్వజన్మ ఉందా అండి అని అంటే, పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం. ఇది చెప్పింది జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు. మామూలు సాధువు కాదు, బెల్ట్ తీసేస్తాడు. పరమేశ్వరుడి అవతారం. Directly he has descended from Kailash mountain. ఉంటుంది నాయనా, నువ్వు సరిగ్గా కనుక కర్మలు చేసుకోకపోతే నరకానికి వెళ్ళిపోతావు నాయనా. రౌరవాది నరకాలకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ యముడు వైతరణి నదిలో నిన్ను నడిపించేసిన తర్వాత, చీము నెత్తుల నుంచి వేసిన తర్వాత, శిక్షలు అనుభవించిన తర్వాత నీ సూక్ష్మ శరీరానికి మళ్ళీ జన్మ తల్లి కడుపులో పుడుతుంది నాయన. పునరపి జఠరే జననీ శయనం, తల్లి కడుపులో మళ్ళీ పుడతావని జగద్గురువులు చెప్పారు. జటస్య మరణం ధ్రువం అని శ్రీకృష్ణ భగవంతుడు మనకి చెప్పాడు భగవద్గీతలో. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు మళ్ళీ పుట్టక తప్పదు అని చెప్పాడు. కాబట్టి పూర్వజన్మ ఉంది, అందులో డౌట్ లేదు, పక్కన పెట్టేసేయండి. ఇకపోతే మనం జన్మల్లో మదాంధులమై మనం స్వార్థంతో మరి ఎవరైతే అమ్మాయిలందరినీ కూడా పాడు చేసేస్తారో, స్త్రీ వ్యామోహంతో ఉంటారో అటువంటి వాళ్ళు ఈ జన్మలో గుడ్డివాళ్ళు అయిపోతారని చెప్తోంది శాస్త్రం. గురుచరిత్ర పారాయణలో ఏ పాపాల గురించి ఏదొచ్చిందో చెప్పారు. అలాగే మరి ఈ యొక్క గరుడ పురాణంలో ఏ ఏ పాపాలు అనేటువంటి ఉన్నాయో మరి చెప్పారు. వీళ్ళు ఎవర్రా డ్యూటీ వేసింది అని అంటే రాహుకేతువులకి అప్పచెప్పారనమాట. రాహుకేతువుల రూపంలో మనకు పూర్వజన్మ పుణ్య ఫలితాలని మనకి మనం అందించడం జరుగుతుంది. అంటే అన్ని గ్రహాలు అందిస్తాయి, కాకపోతే విశేషంగా రాహుకేతువుల యొక్క దీంట్లో మనకి అందిస్తాయి. ఇప్పుడు రాహు ఉన్నాడండి. ఈ రాహు ఏం చేస్తాడండి మనకి?
ఉన్మాదం, పిచ్చెక్కిస్తాడు, హాలుసినేషన్, ఇల్యూజన్, భ్రమలు కల్పిస్తాడు. ఏవో మాటలు నాకు వినబడుతున్నాయండి, ఎవరో నాకు కనబడుతున్నారండి, దెయ్యాలు నాకు వచ్చేసినాయండి, సౌండ్స్ నాకు కర్ణపిశాచి విద్య వినిపించేస్తుందండి, ఇవన్నీ రాహుగ్రహం యొక్క ప్రభావాలే అన్నమాట. ఇక కేతు, వీడికి వద్దంటే జాదస్తం, కడిగిన రూపే పదిసార్లు కడుగుతాడు, చెప్పిందే నాలుగు సార్లు చెప్తాడు మనకి. ఒరే నాయన మూఢభక్తి వద్దురా అంటే మూఢభక్తే చేస్తాడు. కాబట్టి ఇప్పుడు కుంభరాశి వారు ఉన్నారండి. కుంభరాశి వారికి ఇప్పుడు అష్టమ శని నడుస్తు అష్టమ కేతు నడుస్తున్నాడు. అష్టమ కేతు నడుస్తున్నప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది? భార్య పకోడీ వేసిందండి, ఏమిటి ఇందులో ఉప్పు లేదు, నేను ఆత్మహత్య చేసేసుకుంటానంటాడు. ఒక పండు కోసిచ్చిందండి, పండు కోసిస్తే తీయగా లేదేంటి, ఈ యాపిల్ పండు తీయగా లేదు, కాబట్టి నేను ఆత్మహత్య చేసేసుకుంటానంటాడు. ఇది అష్టమ కేతు యొక్క ప్రభావం. ఇప్పుడు ఈ రాహుకేతువులు మన పూర్వజన్మ యొక్క ఫలితాలను మనకు అందించడంలో ఇవి ఇవి చేస్తాయి, ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ యొక్క శనిగ్రహం యొక్క ఆర్డర్స్ ప్రకారము రాహు రాహుగ్రహము అనేటటువంటిది మనకి ఫలితాలు అందిస్తాయి. Saturn is an autonomous planet. ఎవరి మాట వినేది లేదు శని. రాహు శని మాట వింటాడు, మిత్రులు వాళ్ళిద్దరు. కాబట్టి ఈ విధంగా మనకి పూర్వజన్మ అనేటటువంటి ఎలా గుర్తిస్తామండి అంటే, ఊరికినే వచ్చి మనల్ని ఎవడో ఒకటి తిట్టేసి వెళ్ళిపోతాడు, మనం ఏం తప్పులు చేయం, మనం పూర్వజన్మలో వాడిని తిట్టామన్నమాట. మనం ఏమీ చేయకుండా మన మీద నిందలేసేసి వెళ్ళిపోతారు, వాడి పిల్లాన్ని చూసావు నువ్వు, వీడి పిల్లల్ని చూసావు అని చెప్పేసి. ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మలే. మరి చక్కగా అందమైన భార్యని పెళ్లి చేసుకుంటాడు. వద్దురా మొర్రో పెళ్ళంటే తల్లిదండ్రులు అధిక కట్నం, మళ్ళీ మామూలుగా కాదు, కట్నాలు అధికంగా తీసుకుంటారు. అన్ని చేసిన తర్వాత ఇతను ఎలా ఉంటుందంటే, ఫస్ట్ నైట్ రోజునే ఇతనికి శోభనం రోజునే మనకి ఫెయిల్ అయిపోయాడండి అని పెళ్లి కూతురు చెప్పుద్ది. అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేసింది. ఈ వివాహం జరిగి పోయిన ఒక నెల తర్వాత ఈ మధ్య కాలంలోనే ఒక ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి పెళ్లి కొడుకు ఇక్కడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. శోభనం రోజునే ఫెయిల్ అయిపోయిందంట. సరే ఒక వారం రోజులు వీళ్ళని హనీమూన్కి పంపారు ఊటీ గీటీ. అక్కడ కూడా వారం రోజులు ఫెయిల్ అయిపోయాడు. ఆ పిల్లలు ఊరుకుని ఎందుకు ఊరుకుంటుంది, తల్లిదండ్రులందరికీ చెప్పేసింది వచ్చి. సరే ఒక నెల వీడు పెళ్లి కొడుకు నెల వెళ్ళిపోయాడు. ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన తర్వాత మెడికల్ టెస్టులు చేయించుకుంటాం అన్నారు. వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరుగుతుందండి మెడికల్ టెస్టులో? ఏమి ఆ లింగం యొక్క డాక్టర్, అపోలో డాక్టర్ విశాఖపట్నంకి నేను రెఫరెన్స్ ఇచ్చాను.
ఇస్తే ఏమని చెప్పారు? ఆ అంగం యొక్క పరిణామాన్ని చూడాలా, ఆ సైజుని చూడాలా, ఆ యొక్క ఆ పొటెన్సీని చూడాలా, ఇలా కొన్ని మెజర్స్ ఉంటాయి. దీంట్లో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మ్యాట్రిమోనియల్ వాళ్ళు ఇంపార్టెంట్ ని అంటగట్టేస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా చూడాలి. ఇది కర్మే అనమాట పాపం ఆ పిల్లకి. వెంటనే మరి మెడికల్ టెస్టులు చేస్తే డాక్టర్లు ఏం చేస్తారు? ఏం చేస్తారు మామూలుగా? అన్ని నార్మల్, అన్ని నార్మల్, అన్ని నార్మల్ అని ఇస్తారు. డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చినంత మాత్రాన వాడు అంగపటుత్వం వచ్చేస్తుందా? నరాల వీక్నెస్ పోతుందా? కాబట్టి ఇదంతా కర్మే, పూర్వజన్మ కర్మ. అప్పుడు విడాకులు తీసుకున్నారు ఇద్దరు, ఏం చేస్తారు? ఈ విధంగా అందమైన భార్యా పిల్లలు ఉన్నప్పుడు అంగస్తంభన జరగకపోవడం కూడా ఒక పూర్వజన్మ సింబల్. అది రాహుకేతువుల యొక్క ప్రభావం. అప్పుల బాధలు, ఎంత సంపాదన వస్తున్నా సరే అప్పుల్లో ఉన్నామండి, మేము అప్పులు తీరట్లేదండి, రాబడలేదండి, రాబడలేదండి, అప్పులు రావట్లేదండి అంటారు. ఇది కూడా పూర్వజన్మ కర్మే, వాడి జీవితాంతం ఏడవడమే వాడి పని. ఇక ఏమండి మా అబ్బాయి బాటిల్ పట్టుకుంటున్నాడండి, కాలేజీకి కూడా బాటిల్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోతున్నాడండి. ఏమండి మా ఆయన తాగేస్తున్నాడండి, కోర్టులో లాయర్ అండి, అయినా సరే జడ్జి ముందుకి ఇదిగో చేతిలో క్వార్టర్ బాటిల్ పట్టుకుని వెళ్ళి బయట కోర్టు హాల్ బయట తాగేసి డస్ట్ బిన్ లో బాటిల్ వేసేసిన ఒక లాయర్ని నేను చూశాను స్వయంగా. ఇదేమిటండి బాబు, వీళ్ళ నోట్లోకి వెళ్తే జడ్జి, ఆనరబుల్ జడ్జి ముందు వాసన రాదా అనుకున్నాను. ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మే. వాళ్ళ ఇల్లాలు భార్యాభర్తలు చేసు భార్యా పిల్లలు చేసుకున్న కర్మ అనమాట. కాబట్టి కొంతమంది ఉంటారు ఒక స్పూన్ భోజనమే తింటారు. ఇప్పుడు చాలా మంది చూడండి, మా దగ్గర నలభై కోట్లు ఉన్నాయండి, ఇరవై కోట్లు ఉన్నాయండి, నలభై కోట్లు పెళ్లి కొడుకుని చూడండి అంటారు. బాగుంది అంతవరకు. అన్నం కడుపు నిండా తినరు వీళ్ళు. వీళ్ళింటికి గెస్టులు పిలిస్తే మీకు మూడు స్పూన్లు వేస్తారు, వాళ్ళు తినరు, వేరే వాళ్ళకి పెట్టరు. ఇంక అల్లుడు ఏమొస్తాడు, వాడికి ఆడి ముందే మాటల్లో పసిగట్టేసి అమ్మో వీళ్ళు నాకు మార్చేస్తారు రా బాబు అని ఏ పెళ్లి కొడుకు కుదరట్లేదు, ఇప్పుడు వరకు పెళ్లి కుదరడం లేదు. సో ఇవన్నీ కూడా పూర్వజన్మే కర్మ. అంటే ఎంత సంపాదన ఉన్నా సరే పిసనారితనం చేస్తున్నారు వీళ్ళంతా కూడా. ఇది కర్మే, నోటికి వెళ్ళదు, నోటు నోరుకు తినరు. తర్వాత చచ్చిపోయిన తర్వాత కరోనా టైంలో ఎంతమంది చచ్చిపోయారండి, ఏం పట్టుకెళ్లారండి? కాబట్టి ఈ యొక్క డబ్బులు దాచి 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 ఇస్తారు పిసనారు అందరికీ కూడా. ఇటీవల మరి మనకు తెలిసినటువంటి అమ్మాయి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో నేను సీట్ ఇప్పించాను. మరి ఏం జరిగిందండి, ఆ అమ్మాయి మరి నైన్త్ క్లాస్ వరకు చూసి అలోప్మెంట్ అయిపోయింది, ఇంటర్మీడియట్ ఫెయిల్ అవడంతో. సీఏలు ఆశ్చర్యపోయారు, ఇదేమిట్రా బాబు Hyderabad public school student sir అని నేను నేను వెళ్ళి చెప్పాను పోలీస్ స్టేషన్లో. అడిగిపోయారు, మరి ఆ ఫాల్తుగా చేసుకుంది ఏంటండి బాబు అని. ఇది కూడా పూర్వజన్మ కర్మే.
అంటే ఇవన్నీ కూడా రాహుకేతువుల యొక్క ప్రభావంలో మనకి చూపిస్తాయన్నమాట. రాహువు మనకి ఏ రెండు నాలుగు ఎనిమిది పన్నెండు ఏడు ఇలాంటి ఇళ్లలో ఉన్నప్పుడు అక్కడ గొడవలు పెట్టేస్తుంది. అక్కడ సప్తమే సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కలత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని శనీశ్వరుడితో పాటు రాహువుని కూడా అంటాం మనం. రాహు ఏ ప్లేస్ లో ఉంటే ఆ ప్లేస్ లో గొడవలు పెట్టేస్తుంది. వ్యాపార భాగస్వాములు అప్పుడు దాకా మేము చాలా క్లోజ్ అండి, కమ్యూనిటీ అండి, కమ్యూనిటీ మా ఎదురింటోళ్ళు మేము ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ పార్టీలు రోజు మా పిల్లలు వాళ్ళ ఇళ్ళలోకి వెళ్తారు, వాళ్ళ పిల్లలు మా ఇళ్ళలో తింటారు అని డబేలని విడిపోతారు. ఎందుకంటే వీళ్ళ డబ్బులు వాళ్ళు దుబ్బేస్తారు, లేకపోతే వాళ్ళు వాళ్ళ భార్యను వీళ్ళు లేపుకెళ్ళిపోతారు, ఏదో ఒకటి అనమాట గ్యారంటీగా. కాబట్టి ఇవన్నీ కూడా హైలీ సొఫిస్టికేటెడ్ కమ్యూనిటీస్ లోనే జరుగుతున్నాయి. పేదవాళ్ళ దగ్గర రాహుకేతువులు టచ్ చేయడు. పేదవాళ్ళని చూడండి మీరు, వాళ్ళు వెల్ డిసిప్లైన్డ్ అనమాట, వెల్ డిసిప్లైన్డ్. బాయ్ ఎందుకనంటే వాళ్ళదంతా కూడా హౌసెస్ ఓపెన్, ఒక గల్లీల్లో ఉంటాయి, ఎవరన్నా వస్తారు ఎవరన్నా వెళ్తూ ఉంటారు. విల్లాస్ కల్చర్ వచ్చేసింది, అపార్ట్మెంట్స్ కల్చర్ వచ్చేసింది, పోష్ ఏరియాస్ వచ్చేసినాయి, ఆ అంతా కూడా మరి ఫ్రీడమ్. ఈ సుప్రీం కోర్టులు హైకోర్టులు ఇవన్నీ కూడా మేజర్లకి ఏం మేమేం ప్రాబ్లం, మేమేం చేస్తామంటే మేజర్లు వెళ్ళిపోయారు, ఎవరి భార్యలనైనా ఎవరైనా లేపుకెళ్ళిపోవచ్చు. అరే మాకు తెలిసిన వాళ్ళు పిల్లలు ఏం వెళ్ళిపోయిందిరా నాయన, పిల్లని చూపించరా నాయన అని పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, మాకు తెలిసిన పోలీస్ ఇన్స్పెక్టర్లు చెప్పింది చెప్తున్నాను నేను, మాకు తెలిసిన ఆవిడ ఆటో డ్రైవర్తో వెళ్ళిపోయిందని అంటున్నారు. ఇవన్నీ కూడా రాహుకేతువుల యొక్క ప్రభావాలే. కారణం పూర్వజన్మ కర్మ. ఆ భర్త అలా చేస్తే, ఆ కుటుంబం అలా చేస్తే ఆ విధంగా బాధపడమని న్యూటన్స్ థర్డ్ లా ప్రకారము మరి ఈ జన్మలో దేవుడు విధించిన శిక్ష. కాబట్టి దీంట్లో ఎవరిని అనడానికి సరిపోదు. మిగతాది ఏ రాసుల్లో ఎలా వస్తాయో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పన్నెండు రాసులకి విడిగా మనం ఈ యొక్క వీడియోలను చూసుకోండి, ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళు. Simha rasi. ఈ Simha rasi వారికి శ్రావణ మాసం మనకి వచ్చింది. ఈ శ్రావణ తర్వాత ఆగస్టు, అక్టోబర్, సెప్టెంబర్ నెలల్లో మనకి జరగబోయేటటువంటి ఫలితాలని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క సింహరాశి వారందరికీ కూడా సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహం వక్రించినటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి, వితండ వాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. లేదనుకోండి మీరు ఏదైనా స్థలం అమ్ముతారంటే ఆయన వద్దంటాడు, ఆయన వద్దంటే మీరు అమ్మమంటారు, లాభాలు వస్తాయని మీరు చెప్పేది కరెక్ట్ అయినా ఆయన ఏం విననమాట అది. ఆ తర్వాత ఈ యొక్క అష్టమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మానసిక అశాంతి ఉంటుంది. వీడియోల్లో ఎవరో కొట్టుకుంటున్నారు అనుకోండి, అది కూడా ఆ టెన్షన్ కూడా మనమే తీసుకుంటాం అనమాట, మనశ్శాంతి ఉండదు. దత్తు దత్తు అని ఎవరైనా వచ్చారనుకోండి, దాన్ని కూడా మనం టెన్షన్ కింద మనం తీసుకుంటాం. అలా ప్రతి చిన్న విషయాన్ని కూడా టెన్షన్ గా మనం తీసుకుంటాం. కాబట్టి ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళందరికీ కూడా ఫాల్స్ ప్రామిసెస్ ఏమండి మేము చేస్తాం. అలాగే ఈ ఫాల్స్ ప్రామిసెస్, మరి అసలే పాపం ఈ సింహరాశి వాళ్ళకి జాలి ఎక్కువ, వీళ్ళ వాళ్ళకి వీళ్ళకి అన్ని పనులు నేను చేసి పెడతానని చెప్పేసి వాగ్దానాలు చేయడం వల్ల అవి ఫాల్స్ ప్రామిసెస్ ఫాల్స్ ప్రామిసెస్గా మారిపోతాయి. మారిపోయి చక్కగా అవి చేయలేకపోయినప్పుడు మరి ప్రజలంతా కూడా మనల్ని అపార్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాస్త వ్యతిరేకత అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి చక్కగా మనం వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు ఉంది. ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చక్కగా చేసుకుంటూ ఉన్నారు. మీరు ఉద్యోగాలు చేసుకుంటూ ఎలా ఉంటుందంటే ఈ సింహరాశి రెండు నెలలు కూడా మీరు ఉద్యోగాలు మీరు ఉద్యోగాలు మీరు చేసుకుంటూ ఉంటారు. గృహిణులేమో మీరు మామూలుగా మీ అంట్లు తోముకోవడం, మీ ఇంట్లో కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు. కానీ మీ టైం అస్సలు వేస్ట్ చేసుకోరు. కానీ అవతల వాళ్ళకి ఫోన్లు కొట్టి మాట్లాడుతూ ఉంటారు. అవతల వాళ్ళేమో పనులు ఆపేసుకొని మీతో మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా ఉంటుందన్నమాట ప్రతి విషయంలో కూడా ఈ సింహరాశి వాళ్ళకి లాభం. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు కనబడుతుంది. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత పని యొక్క ఒత్తిడి అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కాస్త పని నిద్ర వస్తున్నా సరే డీల్ చేసి చక్కగా చేయగలిగేటటువంటి కెపాసిటీ మీకు యొక్క సింహరాశి వాళ్ళకి ఉంటుంది. ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వీళ్ళకి తలపోట్లు వస్తూ ఉంటాయి. రోజు వెలిగే లైటు, రోజు వెలిగే బల్బు వెలగదనమాట మీరు వేస్తే. ఆ విధంగా అప్పుడప్పుడు ఈ సింహరాశి వాళ్ళకి ఏమిటో రోజు చేసేది రావట్లేదంటే అష్టమ రాహు ప్రభావము. ఎలక్ట్రికల్ షాపుల వ్యాపారాలు కొంచెం డల్గా ఉంటాయి. తర్వాత హోటల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా హాస్టల్స్ ఉంటాయి. మరి యొక్క రవి అనే ఆయనేమో సింహరాశిలో ఉండడం, ఆ తర్వాత కుజుడు మీరు మిథున రాశిలోకి రావడం, ఆ తర్వాత ఈ యొక్క రవి మా బుధుడు వక్రించి మరి కర్కాటక రాశిలో ఉండడము, ఈ శనికేతువులు ఇద్దరు కన్యా రాశిలోకి ఉండడము. కాబట్టి ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మనకి అత్యధికమైనటువంటి ధనాదాయాన్ని తెచ్చే విధంగా ఉంటుంది. మరి సింహరాశి వాళ్ళకి ప్రేమ వ్యవహారాల్లో ఫలించడానికి అవకాశాలు ఉంటాయి. మరి మీ యొక్క ఆ ఎంతో గొడవలు జరిగి వెళ్ళి విడిపోయినటువంటి బ్రేకప్స్ వచ్చినటువంటి లవ్లన్నీ కూడా మళ్ళీ కలవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వివాహాలు కూడా ఎంతవరకు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. మరి ఈ యొక్క ఆ పెళ్లి పేటల మీదకి వచ్చి ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ వాళ్ళే మీకు తిరిగి వచ్చేసి మీకు వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు తెగ చదువుతారు, కష్టపడి మంచిగా పాస్ అవడానికి అవకాశాలు ఆ పుష్కలంగా ఉన్నాయన్నమాట. తర్వాత ఆర్మీ ఇలాంటి ఉద్యోగాల్లోకి వెళ్ళడానికి ఎక్కువ ఉత్సాహం చూపించడం అనేటటువంటి జరుగుతాయి. ఎవరైతే ఈ సింహరాశి వాళ్ళు ఉన్నారో మరి పోలీస్ నోటిఫికేషన్ దీంతో ఈ వీటిల్లో ఎగ్జామ్స్ రాసి పోలీస్ పోలీసులు అవడానికి అవకాశాలు చక్కగా కొంతమందికి ఈ సింహరాశిలో ఉన్నాయన్నమాట. అలాగే పాత స్థలాలు అనేటటువంటి మీరు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో కొనిపడేసినటువంటి, అమరావతిలో కొనిపడేసినటువంటి స్థలాలు బ్రహ్మాండమైనటువంటి రేటు వచ్చినాయండి, మరి అమ్ముదామండి అని చెప్పేసి మీకు మీ యొక్క బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో సన్నిహితులు, మీ ఫ్రెండ్స్ ద్వారా మీరు కొన్నటువంటి వాళ్ళు వాళ్ళు అవనివ్వండి, ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అవనివ్వండి, వాళ్ళు కనుక అంటే మరి లేకపోతే అది రైల్వే లైన్లోకి వెళ్ళిపోయి కలిసిపోతుందండి, మరి కొత్తగా రైల్వే లైన్ వేస్తామంటున్నారు, అమ్మేసుకోండి అంటే సరే అమ్మేసుకుందామని కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు మీరు. కానీ ఈ లోపల మీ ఇళ్లలో మీరు ఫోన్లు చేసుకోవడం, ఆ ఫోన్లు చేసుకోవడం ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే ఎందుకురా ఇప్పుడు అమ్ముతామని చెప్పేసి ఈ కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా అమ్మకుండా అలాగే ఉంచడం జరుగుతుంది. దీనివలన మీకు ఇంకా ఐదు కోట్లు వస్తుంది, ఇప్పుడు అమ్మితే మూడున్నర కోట్లు అని ఇలా ఆలోచనలు అనేటటువంటివి మారిపోతాయి. మీరు స్థలాలు కనుక ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళు ఈ రెండు నెలల్లో కనుక మీరు అమ్ముకున్నట్లయితే మంచి ఆదాయం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మరి ఇంకా ఎక్కువ వస్తుంది అనేటటువంటి ఆశతో కనుక మీరు అలా వదిలినట్లయితే కాస్త మీరు లాస్ అవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. అలాగే ఈ సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త కొత్త సినిమాలు మీరు తీశారు, మరి ఆ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆ సినిమాలు సక్సెస్ అవడానికి అవకాశాలు, మంచి కీర్తి ప్రతిష్టలు మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క సింహరాశి విద్యార్థులు బాగా చదువుతారనమాట. విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల నుంచి మీకు సీట్లు రావడం జరుగుతాయి. అలాగే ఫారిన్ వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శనికి రాహుకి ఇద్దరికి జపాలు చేయించాలా, ఇద్దరికి స్తోత్రాలు చదవాలా. అలాగే శనికి ఆది శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు నువ్వుల నూనెతో ఈ యొక్క దానాలు చేయాలా నల్లని వస్త్రంతో. అలాగే రాహు కూడా ఆ రాహుకి తర్వాత ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి మీరు దానం చేయాలా. అలాగే ఈ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి హోమాన్ని కానీ లేదా ప్రత్యంగిర హోమాన్ని అని కానీ మీ ఇళ్లలో జరిపించుకోవాలా. ఇలా జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి ఆ లాభాలు ఈ నెలల్లో మీకు జరగడం జరుగుతాయి. శుభమస్తు.